కాకినాడ ప్రశాంత వాతావరణానికి పెట్టింది పేరన్నారు బీజేపీ అధికార ప్రతినిధి మాలకొండయ్య. విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. మిలాదున్ నబీ ర్యాలీని శత్రు దేశాల జెండాలతో ర్యాలీ చేయడం దేశద్రోహమన్నారు. భారత రాజ్యాంగాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించని వారు భారతదేశంలో ఉండాల్సినటువంటి అవసరం లేదంటున్న మాలకొండయ్యతో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
Nabi వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. హిందూ ముస్లిం సోదరుల మధ్య తారతమ్యాలు లేకుండా ఒక ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ ప్రజాప్రతినిధులు, ఇతర మతస్థులు అందరూ కులమతాలకు అతీతంగా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో హఠాత్తుగా కొంతమంది ఆకతాయిలు పాలస్తీనా, పాకిస్తాన్ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. ఇది దేనికి సంకేతం, అసలు ఇది ఏ విధంగా పోతుంది, వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది మనతో మాట్లాడడానికి బీజేపీ స్పోక్స్ పర్సన్ మాలకొండ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ కాకినాడలో ఎంతో ప్రశాంతంగా ఉండే కాకినాడ, అటువంటిది ఈ ఒక మిలాన్ ఉన్ నబీ వేడుకల్లో కొంతమంది ఆకతాయిలు పాకిస్తాన్, పాలస్తీనా జెండాలను ప్రదర్శించి ర్యాలీ నిర్వహించారు. అసలు ఇది దేనికి సంకేతం, ఎటువంటి చర్యలు తీసుకోవాలని వారిపై మీరు డిమాండ్ చేస్తారు?
కాకినాడలో ఎప్పుడు కూడా హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా ఒక ఆలోచనతోటి ఐక్యంగా ఉండేటటువంటి నగరం కాకినాడ అనగానే రిటైర్ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా రెస్ట్ తీసుకునేటటువంటి వయసులో కాకినాడకు ఒక పెద్ద పేరుంది. అటువంటిది మొన్న 5వ తేదీ అనుకుంటాను, ఆ రోజు మహమ్మద్ పుట్టినరోజు పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు. ఆ ర్యాలీలో కొంతమంది ముస్లింలు ప్రేరేపించినటువంటి, లేకపోతే స్థానిక ముస్లింలు సపోర్ట్ చేసినటువంటి యువకులు పాకిస్తాన్ దేశం లాంటి భారతదేశం మీద యుద్ధాలు చేస్తూ మనకి తీవ్రమైన వ్యతిరేకమైనటువంటి దేశానికి సంబంధించినటువంటి వారసులుగా ఏదైతే ఉన్నారో వారు విదేశాలకు సంబంధించినటువంటి జెండాలు భారతదేశంలో ఎగరేస్తూ భారతదేశానికి ఒక సవాలు ఇచ్చినట్టుగా భావిస్తున్నాం మేము. ఇవాళ ఏదైతే విదేశాల జెండాలు భారతదేశంలో ఎగురుతున్నాయి అంటే వారు ఏ విధమైనటువంటి వాతావరణంలో ఉన్నారు, దానికి సంబంధించినటువంటి మామూలుగా జెండా ఎగరడమే కాకుండా 4 కార్లు పెట్టి దాదాపుగా చుట్టూ పెద్ద ఎత్తున ర్యాలీ పెడుతున్నట్టుగా భానుగుడి సెంటర్లో ఒక సవాలు విసిరినట్టుగా చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మామూలు ఇలా జెండా ఊపలేదు వాళ్ళు, కార్లు రన్ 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 అంటూ భానుగుడిని సవాలు విసిరినట్టుగా కనపడింది. ఆ విధమైన పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే స్పందించవలసిన అవసరం ఉంది, పోలీసు వారు స్పందించవలసిన అవసరం ఉంది. భారతదేశంలో విదేశాల జెండాలు ఎగురుతున్నాయంటే, భారతదేశంలో ప్రధానంగా కాకినాడ నగరంలో విదేశీ జెండాలు ఎగురుతున్నాయంటే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు, ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి చరిత్ర ఏమైనా ఉంది. పోలీసు వారు వెంటనే వెంటనే నేనేం చెప్తున్నానంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, ఖచ్చితంగా దేశ దేశానికి సంబంధించినటువంటి ఒక నేరం ఇది. కాబట్టి దేశ బహిష్కరణ అనేటటువంటి కేసు పెట్టాలి, దేశ వ్యతిరేకమైనటువంటి నిర్ణయంగా కేసులు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎస్పీ గారిని కూడా నేను కోరుతున్నాను. ఆ విధంగా గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, pawankalyan గారికి, డీజీపీ గారికి, మన కేంద్ర హోంమంత్రి వారికి కూడా ఉత్తరాలు రాయడం జరిగింది. దీని మీద ఎటువంటి అంటే ఇక్కడ ముస్లిము, హిందూ, క్రైస్తవ అనేటటువంటిది కాదు, అందరం కలిసే ఉన్నాం. కానీ ఎవరైతే తీవ్రవాద చర్యలు తీసుకున్నారో, ఈ దేశానికి వ్యతిరేకంగా జెండాలు ఊపారో, ఈ దేశంలో కాకినాడలో విదేశీ జెండాలను ఊపారో అది చాలా తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరి పట్ల మాకు విభేదాలు లేవు, అందరం కలిసే ఉన్నాం. కానీ ఇటువంటి ఆలోచన ఏదైతే ఉందో దీనికి ఎలా జరిగిందని చూసినట్లయితే మనకు కనిపిస్తున్నది ఏంటంటే, సిఏఏ పెట్టినప్పుడు మన కాకినాడ నడిబొడ్డున టీటీడీ కళ్యాణ మండపం సెంటర్లో 125 రోజులు ధర్నాలు చేసి ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టినటువంటి వ్యవస్థ ఒకటి ఉంది. అదేవిధంగా కాకినాడలో ఏవైతే మదర్శాలాలు ఉన్నాయో ఈ మదర్శాలలో ఏం జరుగుతుందనేది వెంటనే ఎంక్వైరీ చేయమని కూడా మేము రాసిన ఉత్తరంలో ఉంది. ఈ విధంగా మతాలను రెచ్చగొట్టే వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి నిజంగా ఆ దేశాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ దేశం నుంచి ఆ దేశం నుంచి వెళ్ళిపోవచ్చు, ఈ దేశం నుంచి ఆ దేశంలో బతకవచ్చు. వాళ్ళకేమి మనమేమి ఇబ్బంది పెట్టడం, ఆ దేశం వెళ్ళిపోండి, మీకు ఆ దేశాల మీద పాకిస్తాన్ మీద ఇష్టం ఉంటే వెళ్ళిపోండి, లేకపోతే మీరు జెండా ఊపిన దేశం మీద ఇష్టం ఉంటే వెళ్ళిపోండి, లేదా ఇంకో దేశం మీద ఇష్టం ఉంటే వెళ్ళిపోండి. ఈ దేశాన్ని గౌరవించినటువంటి ఎవరైనప్పటికీ కూడా, ఒక ముస్లిమే కాదు ఏ మతమైనా సరే ఈ దేశంలో ఉంటే ఈ దేశాన్ని గౌరవించాలి, ఈ చట్టాలను గౌరవించాలి, ఈ ధర్మాన్ని గౌరవించాలి, ఈ జెండాను గౌరవించాలి. ఇది కాదు మేము వేరే జెండా ఊపుతామంటే ఆ దేశానికి వెళ్ళిపోవాలని ఖచ్చితంగా చెప్తున్నాం.
పెన్షనర్స్ ప్యారడైజ్గా ప్రశాంత వాతావరణానికి మారిపోయేగా కాకినాడ అయితే రాష్ట్రంలోనూ ఒక పేరు ప్రఖ్యాతులు గడించింది. ఎప్పుడు ప్రశాంత వాతావరణానికి ప్రతీకగా కాకినాడ ఉంటుంది. అటువంటి కాకినాడ నగరంలో ఇటువంటి దుశ్చర్యలు అంటే పాలస్తీనా జెండాలు, పాకిస్తాన్ జెండాలుతో ర్యాలీలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మాలకొండ డిమాండ్ చేస్తున్నారు. కాకినాడలో ఉన్న మదర్సాల్లో ఏం జరుగుతుంది, ఎటువంటి పాఠాలు విద్యార్థులకి బోధిస్తున్నారనే దానిపై పోలీసులు విచారణ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ భారత జాతీయ పతాకాన్ని గౌరవించే విధంగానే ఇక్కడ జీవించాలి తప్ప ఇతర దేశాలపై ప్రేమాభిమానం ఉంటే ఆ దేశాలకు వలసపోవచ్చు అని కూడా ఆయన చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.